హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి టేస్టీ అయిన హెల్దీ అయిన vankaya fry అండి. ఈ పొడి ఒక్కసారి వేసి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో. ఈజీగా సింపుల్గా 10 మినిట్స్లో కూర అయిపోతుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దీనికోసం ముందుగా మనం కరివేపాకు ఒక గుప్పెడు కడిగేసి ఒక 10 నిమిషాలు ఆరబెట్టి ఇలా ఆయిల్ లేకుండా మంచిగా ఫ్రై చేసేయండి. అది మరీ పొడి పొడిగా అవ్వనవసరం లేదండి, ఆ తడి అనేది ఆరిపోయేలాగా అలా ఫ్రై చేసేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ లేకుండా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూను 2 స్పూన్ల వరకు పల్లీలు వేసి మంచిగా ఫ్రై చేయండి. దోరగా చిన్న మంట మీద ఫ్రై చేయండి. దాంట్లోనే ఒక 3 ఎండుమిరపకాయలు కూడా వేయండి. అవి కూడా వేసి మంచిగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం సాల్ట్ వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసేసుకోండి. vankaya fry మనం చాలా విధాలుగా చేస్తాం కదండి, ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది టేస్ట్. అలా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక నేను పావు కిలో వంకాయలు తీసుకున్నా అండి. ఆ వంకాయలు పొడుగ్గా సన్నగా చీల్చుకొని వేసుకొని దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి బాగా మగ్గనియండి మూత పెట్టి. ఇవి కొంచెం మనకి తొందరగానే మగ్గిపోతాయి కదా వంకాయలు. ఈలోపు మనం పొడి రెడీ చేసుకుందాం. ముందుగా ఫ్రై చేసుకున్న అన్నీ మిక్సీ జార్లు వేసుకొని దాంట్లోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు రేకలండి. ఇది పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. ఇలా మంచిగా మిక్సీ పట్టేసుకోండి. మరీ ఫైన్గా అవసరం లేదండి, కొంచెం కోర్సుగా పట్టుకోండి, అయితే బాగుంటుంది ఫ్రై అనేది. మీలో ఎవరైనా ఈ ఫ్రై ఇంతకుముందు చేసినట్టు ఉంటే కామెంట్ చేయండి, కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది కరివేపాకు కదండి, మంచి హెల్దీ అనమాట. ఈ అన్నట్టు మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ కానీ నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. వంకాయ ముక్కలు ఇలా మగ్గాక మనం ముందుగా చేసుకున్న పొడిని 2 స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే కారం ఒక స్పూన్ వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి మంచిగా ఫ్రై చేయండి. ఒకసారి కలపండి. ఆ ముక్కలకి మనం వేసిన మసాలా అంతా పట్టేలాగా ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వండి. ఈలోపు ఇలా మిగిలిన పొడి ఉంటుంది కదండి, ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకోండి. తీసుకొని మూత పెట్టి ఉంచుకున్నారనుకోండి ఫ్రిడ్జ్లో ఒక 10-15 డేస్ వరకు అది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం ఈ వంకాయ కాకుండా ఆలు కానీ లేదంటే చిక్కుడుకాయ, గోరుచిక్కుడుకాయ ఇలాంటి ఫ్రై చేస్తాం కదండి, అలాంటి ఫ్రైలో వేసుకోవచ్చు. లేదంటే మనం రైస్ ఏదైనా ఫ్రైడ్ రైస్లా చేసుకున్న ఆ పొడి ఒక స్పూన్ వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కరివేపాకు మనం డైరెక్ట్గా తినలేము కదండి, ఇలా పొడి చేసుకొని ఏ కర్రీస్లో రైస్లోకి వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇది చూడండి, కూర అంతా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.